ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా vijayawada Machavaram పోలీస్ స్టేషన్ వైపు చూస్తుంది. ఎందుకు చూస్తుందా అంటే, తాజాగా మాచవరం లిమిట్స్ పరిధిలో ఒక జంట, ఒక అమ్మాయి మిస్ అయినట్లు తెలిసింది. దాదాపుగా 7 నెలలు పైగా గడుస్తున్న తమ కుమార్తె ఆచూకీ లేదని చెప్పి సాక్షాత్తు ఆ మహిళ నిన్న జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి ఫిర్యాదు చేసింది. అసలు ఆ ఫిర్యాదులో ఏముంది, ఎందుకు ఆ అమ్మాయిని ట్రేస్ చేయలేకపోయారు అనే దానికి సంబంధించి కూడా ప్రస్తుతం మనతో మాచవరం సీఐ ఉన్నారు. సార్, ఏంటి అసలు పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు ఫిర్యాదు చేయాల్సి వచ్చింది, అసలు ఏం జరిగింది?
నిన్న మధ్యాహ్నం 3 గంటలకి హానరబుల్ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ కేసు విషయమై నన్ను అడిగారు. వారికి నేను వివరాలన్నీ కూడా చెప్పాను. వారు సాధ్యమైనంత తొందరలో మీరు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ కేసును ఛేదించాలని వారు ఆదేశించారు. ఆ క్రమంలో మా ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేశారు. ఇందులో ఈ స్పెషల్ టీం మళ్ళీ మొదటి నుంచి కూడా, అంటే ఫస్ట్ నుంచి కూడా మేము చాలా ఇన్వెస్టిగేషన్ ఇందులో చేయడం జరిగింది. వీరిని మేము హైదరాబాద్ వరకు వెళ్ళడం గుర్తించాం. ఆ సంబంధించిన సీసీ ఫుటేజీలు అవన్నీ కూడా ఉన్నాయి. ఈ క్రమంలో కంప్లైనెంట్ తాలూకు బంధువులు కూడా మాతో పాటే ఉన్నారు. వారితో పాటు మేము అంతా కలిపి హైదరాబాద్లో వారిని ఎక్కడ దాకా వెళ్ళారన్నది గుర్తించాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక సీసీ కెమెరా లింక్ లేకపోవడంతో, అంటే అక్కడ సీసీ కెమెరా ఏరియాలో లేకపోవడంతోనే తర్వాత ఇటు ఫర్దర్ ఎటు వెళ్ళారు, ఎటు మూవ్ అయ్యారు అనేది మనకు తెలియలేదు. టెక్నికల్గా కూడా చాలా విశ్లేషణ అయితే మేము చేసాం అన్ని రకాలుగా. అటు ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ, గూగుల్ మెయిల్ ఐడీలు కానీ, బ్యాంక్ అకౌంట్లు కానీ, ఫోన్పేలు కానీ, ఇట్లా మాకు అందుబాటులో ఉన్నటువంటి అన్ని అవకాశాలని మొత్తం అన్ని విధాలు కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. కానీ మనకి దురదృష్టవశాత్తు ఇంతవరకు ఎటువంటి క్లూ మనకి లభించలేదు. అట్లానే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళని కూడా చాలామంది విట్నెస్లు మేము ఇందులో ఎగ్జామిన్ చేసాం. అయినా కూడా వాళ్ళకి మాకు దొరకలేదు. ఇప్పుడు ఈ స్పెషల్ టీము ఏర్పాటు, వారి ఆదేశాల మేరకు స్పెషల్ టీం ఏర్పాటు చేసిన తర్వాత ఈ టీంతో ఈరోజు మీరు చూశారు, ఈ టీంతో మేము మళ్ళీ కూర్చున్నాం. మీ ముందే సుమారు ఒక 5-6 మేము విచారించడం కూడా జరిగింది. మళ్ళీ మొదటి నుంచి ఇంతకుముందు ఏమన్నా ఈ లోటుపాట్లు ఏమైనా ఉన్నా, అలాగే మా సిపి గారు కూడా ఈ ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా సాగాలన్న దాని మీద కూడా కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారు. అవి నేను డైరెక్షన్స్ ఇన్వెస్టిగేషన్ కాబట్టి రివీల్ చేయలేను. ఆ డైరెక్షన్స్ ప్రకారంగా సైబర్ క్రైమ్ వాళ్ళతో కలిపి మేము మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ స్టార్ట్ చేసి తొందరలోనే పట్టుకుంటాం అనేటువంటి నమ్మకం నాకు ఉంది. ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తాం.
సార్, అసలు ఎప్పుడు మిస్ అయ్యారు, మీకు ఎప్పుడు కంప్లైంట్ వచ్చింది, దాదాపుగా ఇప్పటివరకు జరిగిన విచారణకు సంబంధించి ఎటువంటి పురోగతి ఉంది సార్?
అదే 28/10/2023 మనకి కంప్లైంట్ వచ్చింది. ఈ అమ్మాయి పేరు తేజస్విని.
భీమవరం వాస్తవ్యులు. వారి అమ్మాయి ఇక్కడ మన మాచవరం డౌన్లో ఉన్నటువంటి కాలేజీలో చదువుతున్నారు. వాళ్ళ సీనియర్ అబ్బాయి అయినటువంటి అంజాద్తో వారికి పరిచయం ఉండటం కారణంగా వెళ్ళిపోయారనే విషయం మనకు తెలిసింది. ఈ క్రమంలో మనం ఇందాక మీకు చెప్పాను హైదరాబాద్ వరకు మనం ట్రాక్ చేశామని. ఆ తర్వాత ఇంకా మనకి క్లూస్ లభించలేదు. చాలా ప్రయత్నాలు చేస్తున్నాము, ఇంకా మరిన్ని ప్రయత్నాలు ఇంకా ఇప్పుడు వచ్చిన దాన్ని బట్టి ఇంకా ఇప్పుడు టీము ఇంకా ఆఫీసర్స్ అంతా కూడా ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళందరి సలహాలు అవన్నీ కూడా చూసుకుని దాన్ని బట్టి ఎట్లా ముందుకెళ్ళాలని చూసి మేము పట్టుకుంటాం.
సార్, అతను ఎవరైతే మీరు చెప్తున్నారో అంజాద్, గతంలో వేరే అమ్మాయిని కూడా తీసుకెళ్ళినట్టు కొంత ఆరోపణలు ఏదో ఉన్నాయి, అది ఎంతవరకు వాస్తవం అంటారు సార్?
ఒక అమ్మాయితో ఒక వారం రోజుల పాటు అతను అరకు వైపు వెళ్ళాడు అనేది మా వాస్తవం. మేము అమ్మాయిని కూడా విచారించాం. వాళ్ళు ప్రస్తుతం ఇక్కడ ఉండడం లేదు. ఆ అమ్మాయిని కూడా విచారించాం, అది కరెక్టే. అది
సార్, ఫైనల్గా ఈ కేసుకు సంబంధించి ఎప్పటిలోపు ట్రేస్ చేసే అవకాశం ఉంది? డిప్యూటీ సీఎం హోదాలో మొట్టమొదటిసారిగా మీకే ఆ బాధ్యతలు అప్పచెప్పారు ఆయన.
ఎప్పటికైనా కంపల్సరీ దీన్ని ట్రేస్ చేయాల్సిన బాధ్యత పోలీస్ మీద ఖచ్చితంగా ఉంటుంది. నేను ఎంతకాలం పడుతుంది అనేది నేను చెప్పలేను. నాకు దొరికిన క్లూని, ప్రతి క్లూని కూడా ప్రతి క్షుణ్ణంగా చాలా సూక్ష్మంగా, ఎందుకంటే మా సిపి గారికి ఎవ్రీ డే ఈ కేసు మీద ఎవ్రీ డే ఈ టీం ఏం పని చేశాం అన్న దాని మీద ఈవినింగ్ కంపల్సరీ ఆయనకి మనం రివ్యూ చేయాలి. ఆయన రివ్యూ చేస్తానన్నారు. అలాగే నిన్న కూడా చేశారు. ఈరోజు కూడా ప్రతిరోజు మా ఏం చేశాము ఏంటి అన్నది. అందువల్ల మాకు దొరికిన ఈ టెక్నికల్గానే ఆధారాలు టెక్నికల్గా ఇంటెన్షన్తో వాళ్ళు ఉన్నారు. టెక్నికల్గా ఏ విధమైనటువంటి ఆధారాలు అంటే ఉన్న ఫోన్ నెంబర్లు కానీ అవి ఇవి వాడడం లేదు. సో మళ్ళీ మనం రకరకాలుగా ప్రయత్నాలు చేసి తొందరలోనే పట్టుకుంటామని అనుకుంటున్నాం.
సో ఇది మొత్తం మీద చూసుకుంటే ఎవరైతే ఉన్నారో ఇది ఖచ్చితంగా ఆ అమ్మాయి మిస్సింగ్ అయిందంటే ఇద్దరు కలిసి వెళ్ళిపోయారనేది తమ విచారణలో తేలింది. వీరిద్దరూ హైదరాబాద్లో ఉన్నట్లు కూడా తమకి కొంత సీసీ ఫుటేజ్ ఆధారంగా తేలింది. కానీ హైదరాబాద్ నుంచి నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళారనేది ఒక చైన్ లింక్ మిస్ అయింది. దాన్ని బేస్ చేసుకుని త్వరలోనే పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి ఖచ్చితంగా కేసుని క్లోజ్ చేస్తామని చెప్పి కూడా సీఏ చెప్తున్నారు. Auto studio.
For more videos like this, subscribe Big TV channel.